గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా ఇసుక విధానం ఎలా చేశారో మీకు తెలుసు. కాసు బంగారం కావాలన్నా ఫోన్ చేస్తే ఐదు నిమిషాలతో మన కాళ్ళ కాడికి వచ్చేది. టాటా ఇసుక కావాలంటే నానా తిప్పలు పడవలసి వచ్చింది. పడింది వచ్చిందా లేదా చెప్పండి.
వచ్చిందండి వచ్చిందండి.
ఏంటి బంగారం కన్నా దోషేశారు వైఎస్ఆర్సిపి నాయకులు, ముఖ్యమంత్రితో సహా. ఎక్కడ పడితే అక్కడ మట్టి ఇసుక పదహారు అడుగులు లోతులు తవ్వేసి అస్తవ్యస్తం చేశారు, నాశనం చేశారు. దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, బీజేపీ వాళ్ళు ఏం చేశారు అని అంటే, వెంటనే మా ప్రభుత్వాన్ని మీరు అధికారంలోకి తీసుకురండి, ఉచిత ఇసుక విధానం పెడతానని చెప్పేసి అని అన్నారు. కరెక్ట్గా ప్రమాణ స్వీకారం కూడా చేసి నెల రోజులు అవలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు మరి పెట్టేశారు నిన్న ఎనిమిదో తారీఖుని. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా చేసింది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలా చేసిందో మీరు గుర్తుంచుకోవాలి. పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఒక హామీలు ఇచ్చారు. వాళ్ళు ఒక మేనిఫెస్టోని విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోలో ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొస్తాం మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అని అన్నారు. వెంటనే మరి వారు ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కూడా అవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి వెంటనే వాళ్ళు నిన్న ఎనిమిదో తారీఖున ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేశారు. దీని యొక్క ఉచిత ఇసుక విధానం ఏంటనంటే ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మట్టికే వినియోగదారుడు పెట్టుకోవాలి తప్ప మిగతాది పది పైసలు కూడా కట్టక్కర్లేదు. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో కూడా ఈ యొక్క ఇసుక విధానాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోషిసుకున్నారు. కొండల్ని, వాగుల్ని, తమ్మిలేరుని, గుండేరుని, కృష్ణని అన్నిటిని కూడా, గోదావరిని కూడా దోషిసుకుని ఎలా చేశారు అని అంటే చాలా దారుణమైన పరిస్థితి. బంగారం కావాలన్నా ఐదు నిమిషాల్లో వచ్చేది కానీ ఒక ఇసుక ట్రాక్టర్ కావాలంటే వచ్చే పరిస్థితి కాదు. మరి ఈ రోజున ఇది అందరూ కూడా గుర్తించాలి ప్రజలు ఈ యొక్క విధానాన్ని. మరి అలాగే ఎన్నో పథకాలు పెట్టారు. మరి అవన్నీ కూడా ఎక్కిన వెంటనే తొలిసారి మేనిఫెస్టోలో కాకుండానే డిఎస్సి, మరి ఐదు సంవత్సరాలు కూడా డిఎస్సిని నీరు గార్చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఎక్కిన వెంటనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు తొలి సంతకం పెట్టింది ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి ఇవన్నీ కూడా అలాగే నిత్యావసర వస్తువుల ధరలు, గ్యాసు బండు ధరలు, ఇవన్నీ కూడా స్థిరీకరణ అంటే పెరగకుండా ఉండటానికి వాళ్ళు కూడా ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఏదైనా సరే వాళ్ళు ఏదైతే మరి పెన్షన్ అన్నారు, పెన్షన్ వాళ్ళు జూలై నాలుగో తారీఖున ఈ గవర్నమెంట్ ఏర్పడింది ఎన్డీఏ. ఎలాగైతే మూడు వేలు పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు మూడు నెలల ముందే మేము హామీ ఇచ్చాం కాబట్టి జూలై ఒకటో తారీఖునే అధికారులు ఇంటికి తీసుకొచ్చిస్తా అన్న మాట వాస్తవంగా నిరూపించారు. జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు వృద్ధా పెన్షను, వితంతు పెన్షను, మరి అలాగే ట్రాన్స్జెండర్ల పెన్షను, ఒంటరి మహిళల పెన్షన్ కూడా ఇచ్చారు. మళ్ళీ అన్నమాట ప్రకారం వికలాంగులకు మూడు వేలది ఆరు వేలు అన్నారు, ఆరు వేలు ఇచ్చారు. మంచం మీద కాలు చెయ్యి నిలవకుండా ఉండేవాళ్ళు తినటానికి చెయ్యి లేకుండా కింద నేల మీద కాలు పెట్టుకున్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఆ పదిహేను వేల రూపాయలు కూడా జూలై ఒకటో తారీఖున ఇస్తాం జరిగింది. మరి ఇదే ముఖ్య మా పాత మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అని అంటే, వాలంటీర్లు లేకపోతే, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు అనేది ఇవ్వటం జరగదు అని అన్నారు. వారు పిచ్చోళ్ళారా, సచివాలయం సిబ్బందితో జూలై ఒకటో తారీఖు సాయంత్రం ఆరు గంటలకే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నైంటీ పర్సెంట్ ఇప్పిస్తాం జరిగింది. మిగతా టెన్ పర్సెంట్ రెండో రోజున ఇస్తాం జరిగింది. ఇవన్నీ కూడా గత ప్రభుత్వానికి చంపపెట్టు. ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. త్వరలోనే ఆడబిడ్డ నిధి, అమ్మ ఒడి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, రైతు భరోసా ఇది వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇచ్చేది, దాన్ని ఇరవై వేలు చేశారు. అది కూడా ఇవన్నీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం ఏదనంటే ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
పథకం ఇప్పుడు ఇక ఇకనైనా ఇప్పుడు మాకు ఒకను ఈ గవర్నమెంట్ అయినా బాగా నడిపి బాగా ఇచ్చేసి ఇప్పుడు మాకు ఇప్పుడు పని కల్పించి మాకు ఇచ్చేయాలని ఇప్పుడు మాకు ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయని ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి వందనాలు.
అది మా మీకంటే అలవాటు అయిపోయింది, మాకు అలవాట్లేదు కదా. చెప్పు చెప్పు చెప్పు. ఆ రోడ్డు పైన ఇసుక పడమంటే దానికి ఏంటి చేయాలో చేస్తాం మేము, మీరేం చేయాలో మీకు తెలుసు.
ఫస్ట్ రాసించిన అలా చెప్పి నువ్వు చదివేసి.
చెప్పనా? ఏలూరు ఇసుక ముఠా నుంచి నా పేరు రాజు. గత ఐదు సంవత్సరాలుగా ప్రతి ఒక్క కార్మికుడు కూడా చాలా ఇబ్బంది పడినాయి. ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది. ఎక్కడైనా సరే పేదవాడి కార్మికుడి ఆవేదన ప్రభుత్వం అర్థం చేసుకొని వాళ్ళకి పని విధానం కల్పించి ఏ రకంగా అయితే వాళ్ళు బతుకుతారన్నది మీరు అర్థం చేసుకొని దాన్ని మాకు కల్పించి పని విధానం కల్పించి నాలుగేళ్ళు నోట్లోకి వెళ్ళేటట్టు చేస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
దేశం మొత్తం అంతా కూడా భవన నిర్మాణ కార్మికులు దగ్గర దాదాపుగా ముప్పై లక్షల మంది ఉన్న భవన నిర్మాణ కార్మికులు ఈ రోజున ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఆ రోజు ఎలక్షన్ ముందు చెప్పిందో ప్రజలకు అందుబాటులో ఉన్న పరిపాలన అందజేస్తామని చెప్పింది. దానికి అనుగుణంగా ఈ రోజు ఇసుక పాలసీని ఉచితం చేయడం నారా చంద్రబాబు నాయుడు గారు ఎనిమిదవ తారీఖు నుంచి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజున ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఉందో ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఒకటి పెట్టుకుంటే చాలు, ఇసుక ఉచితంగా వస్తుంది. దీనివల్ల బలుగు బలహీన వర్గాలు అందరికీ కూడా ఇసుక ఉచితంగా రావడం వల్ల వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కానీ అనేక రకాలైన కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ ఎంతో ఈ పాలసీ ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళు దగ్గర దగ్గర పది టన్నులు వచ్చేసేపాటికి నలభై వేలు యాభై వేలు పెట్టి ఇసుక కొనేవారు. చాలా కొరత ఏర్పడి రెండు సంవత్సరాలుగా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడ్డారు. ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే నెల రోజుల్లోనే ఇసుక పాలసీని, కొత్త పాలసీని తీసుకొచ్చి ఉచిత ఇసుక విధానాన్ని ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజున పది నుంచి పదిహేను వేల లోపు ఇవాళ ఇసుక వస్తుంది. కాబట్టి భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మా Badeti Radhakrishnayya Chanti Eluru నియోజకవర్గం నుంచి ఆదేశానుసారం ఈ రోజు మేము ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పనిచేసినట్లు గర్వంగా ఈరోజు చెప్పుకోవడం జరుగుతుంది.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. బడేటి రాధాకృష్ణ చంటి నాయకత్వం, బడేటి రాధాకృష్ణ చంటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి రాధాకృష్ణ చంటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి రాధాకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు నాయకత్వం.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి శంకర్ నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి శంకర్ నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి శంకర్ నాయకత్వం.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం.
వర్ధిల్లాలి Badeti Radhakrishnayya నాయకత్వం, వర్ధిల్లాలి Badeti Radhakrishnayya నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇచ్చిన హామీలు నెరవేర్చిన ఇచ్చిన హామీలను నెరవేర్చిన ప్రభుత్వం, ఇచ్చిన హామీలను నెరవేర్చిన ప్రభుత్వం, ఇచ్చిన హామీలను వెంటనే అమలు పరిచిన ప్రభుత్వం, ఇచ్చిన హామీలను వెంటనే అమలు పరిచిన ప్రభుత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకత్వం.